గుడ్ మార్నింగ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది నన్ను అడిగారు ఫోన్స్లో కాల్ చేసి, ఏంటంటే అన్న అసలు ఎన్ని దేశాలలో వజ్రాలు దొరుకుతాయి? మొత్తం ఈ ప్రపంచంలో ఇరవై ఐదు దేశాలు మాత్రమే వజ్రాలు దొరుకుతాయి. అంటే ఇరవై ఐదు దేశాల వజ్రాలు ఎలా ఉంటాయి అనే టాపిక్ వస్తే అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. సో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా డైమండ్స్ పుడతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నాయి అన్ని ఆల్ కంట్రీస్లో ఉన్నాయి, ఈ ఆల్ కంట్రీస్ డైమండ్స్ ఇవి. సో నేను చెప్పేది ఏంటంటే, మెయిన్ ఎక్కువ ఉత్పత్తి చేసే దేశాలు ఏవి అంటే వచ్చేసి మెయిన్ ఈ భారతదేశములో కొన్ని రాష్ట్రాలలో బాగా డైమండ్స్ దొరుకుతాయి, అవి ఫేమస్. ప్రపంచ దేశాల మొత్తంలో ఎక్కువ విలువున్న డైమండ్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే అది భారతదేశంలోనే. ఎందుకంటే ఇప్పుడు కోహినూరు ఉంది, అది భారతదేశందే. చాలా ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో ఉత్పత్తి చేసే బాగా ఉత్పత్తి అంటే ఈ మైనింగ్ మైనింగ్ చేసే దేశాలు ఎక్కువ ఏవి అంటే ఎక్కువ రష్యా, బొలీవియా, కాంగో, కెనడా, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, నమీబియా, ఈ దేశాలు ఎక్కువ ఉత్పత్తి చేసి భారతదేశానికి పంపుతాయి. అంటే ఎందుకంటే కటింగ్ ఇక్కడే మొత్తం భారతదేశంలో కటింగ్ జరుగుతుంది మన దగ్గర ఎక్కువ, ఇక్కడ నుంచి సప్లై జరుగుతుంది. సో ఫ్రెండ్స్ బాగా గమనించండి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా డైమండ్ పుడుతుంది. కొన్ని దేశాలు కొన్ని దేశాలలో విక్స్ బిల్లలాగా డైమండ్ పుడుతుంది, కొన్ని దేశాలలో చెక్క బిల్లలాగా డైమండ్స్ పుడుతుంది, కొన్ని కొన్ని రాళ్ళలాగా పుడతాయి, కొన్ని ఏమో టాబ్లెట్స్ రూపంలో పుడతాయి, కొన్ని ఏమో బండల రూపంలో పుడతాయి, కొన్ని ఏమో స్క్వేర్ షేప్ లాగా పుడతాయి. ఇట్లా చెప్పుకుంటూ పోతే రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఐదు కోణాలు, నాలుగు కోణాలు అంటూ ఉంటాం కదా. సో అట్లా ఎక్కువ మరి ఏ కంట్రీది విలువైంది అంటే భారతదేశంది. ఎందుకంటే అంత విలువైన సంపద, అంత విలువైన క్వాలిటీ డైమండ్స్ భారతదేశంలో ఉన్నాయి. మరి అన్ని దేశాల హార్డ్నెస్ ఒకటే అంటే ఎస్, అన్ని దేశాల హార్డ్నెస్ ఒకటే. హార్డ్ డైమండ్ అనేది హార్డ్నెస్ ఎక్కడైనా ఒకటే. సో ఫ్రెండ్స్ మీరు ఎక్కువ గమనించండి, ఏంటి అంటే భారతదేశ డైమండ్స్ ఇతర కంట్రీస్లలో కూడా బాగా డిమాండ్ ఉంది. సో మన దేశం మన దేశంలో ఉన్న సంపద, డైమండ్ సంపద ఎక్కడ లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్తగా మన కంట్రీలో ఒక రాష్ట్రంలో పడ్డాయి, అది ఇంక ఇంకా మైనింగ్ కాలేదు. మైనింగ్ అవ్వాలని చూస్తున్నారు, గవర్నమెంట్ కూడా దాని మీద సెర్చ్ చేస్తుంది మొత్తం, ఎలా చేయాలి ఏం చేయాలి అని. కొన్ని లక్షల క్యారెట్లు ఉన్నాయి డైమండ్స్, క్వాలిటీ డైమండే. మన భారతదేశంలో పుట్టిందంటే క్వాలిటీ డైమండే.
సో ఫ్రెండ్స్, ఇంకో చిన్న విషయం చెప్తున్నా, మీరు డైమండ్స్ కొనేటప్పుడు కంపల్సరీ, నేను ముందు నుంచి చెప్పేది అదే, ఇప్పుడు ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నా, మీకు డైమండ్స్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. ఉంగరాలకు కానీ గిఫ్ట్లు ఇవ్వడానికి కానీ నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు చూసి కాల్ చేయొచ్చు. రెండో విషయం ఏంటంటే, ఎక్కడ కొన్నా మీరు ల్యాబ్ రిపోర్ట్ వేసుకొని కొనండి. ల్యాబ్ రిపోర్ట్ కూడా దొంగ ల్యాబ్ రిపోర్ట్లు వస్తున్నాయి, కానీ మీరు సొంతగా వెళ్ళి వేసుకోండి. ఎందుకంటే ల్యాబ్ ల్యాబ్లో దొంగ రిపోర్ట్లు ఇవ్వరండి. ఈ నా కొడుకులే మార్చేసి మనల్ని పిచ్చోళ్ళు చేస్తారు. ఇట్లా కొన్ని జరిగినాయి. మీరు డైరెక్ట్గా మీరే వెళ్ళి ల్యాబ్ రిపోర్ట్ వేయించుకోండి, అ- అప్పుడే డైమండ్ని కొనండి, లేకపోతే కొనకండి దయచేసి. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ థీమ్. ఇప్పుడు చూడండి, నేను పెట్టిన వీడియోస్లలో ఒక్కొక్క రకంగా ఉంటా ఉంటుంది అనమాట. ఇది చూడు, ఇప్పుడు వైట్ డైమండ్ ఉంది చూడు, ఇప్పుడు ఎట్లుంది ఇది, ఏదో ఒక కట్ ఒక చిన్న బిల్లలాగా ఉంది, వైట్ బిల్లలాగా ఉంది, అంటే ఏదో చిన్న స్నో మంచు ముక్కలాగా ఉంది. ఇట్లా రకరకాలుగా ఉన్నాయి అనమాట. ఇప్పుడు ఇది చూడండి, ఇది L C colour, light L C colour అంటారు దీన్ని. ఇట్లా రకరకాల కలర్స్తోని రకరకాల ఆ, బండ బండ రూపంలో ఉంది. డైమండ్ అనేది ఏ రూపంలో పుడుతుంది ఎవరు చెప్పలేరు. సో ఇది చూసారు, గమనించారుగా. ఇట్లా చెప్పుకుంటే పోతే డైమండ్స్ అనేది ఏ రూపంలో ఎట్లుంటుందో ఎవరికి తెలియదు. కొన్ని చో- కొన్ని చోట్లలో క్యాండిల్ రూపంలో కూడా ఉంటాయి. మీకు అర్థమైందా? క్యాండిల్ రూపంలో, ఆ, చిన్న చిన్న కర్రల రూపంలో కూడా ఉంటాయి. అంటే అట్లా పుడుతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది అదర్ కంట్రీస్ది, కానీ లైటిష్ పింక్. ఇట్లా రకరకాలుగా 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 ఉంటాయి డైమండ్. అంటే దాన్ని అష్టాంగం అంటారు, అష్టాంగం డైమండ్ అంటారు. చెప్పడానికి నీకు చాలా ఉంటాయి అన్నమాట. ఎట్లా పుడుతుంది అనేది డైమండ్ తెలియదు. కోప్స్ రూపంలో కూడా కూడా పుట్టచ్చు ఒక్కోసారి. ఇప్పుడు చూడండి, ఇది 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 కోనాలంటా ఉంటుందన్నమాట. చూడండి, ఇట్లా రకరకాల డైమండ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అందరికీ షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఇచ్చే ఫుల్ ఇంటిమేషన్ చూడండి. Thank you.